హాయ్ అండి, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ ఈ వీడియోలో మనం డీప్ ఫ్రై చేయకుండా ఒక ఓన్లీ టూ Spoons ఆయిల్తో KFC స్టైల్లో చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇక్కడ నేను ముందుగా ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అది క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. తర్వాత అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ కలుపు వేసుకోవాలి. తర్వాత ఏమో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత వాటిని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక అన్నీ కలిపిన తర్వాత అయితే దాన్ని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మినిమం ఒక ఫైవ్ అవర్స్ అయినా మ్యారినేట్ చేసి ఉంచుకోవాలి. అయితే ఇది డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకొని ఉంచుకోవాలి. దీనికి మసాలా అయితే మామూలుగా మనం చికెన్ కర్రీలో ఏమేస్తామో అవే అనమాట. చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లి రెబ్బలు, లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు యాలక్కాయలు, దాల్చిన చెక్క కొంచెం. ఇక తర్వాత మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని బయటకు తీసి ఈ మసాలాని ఇందులో కలుపుకోవాలి. ఇష్టమైన వాళ్ళు నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు ఇందులో, నేనైతే కలపలేదు. తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని చికెన్లో వేసి కలుపుకోవాలి. చికెన్కి అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల శనగపిండి కలుపుకోవాలి. ఇది కూడా బాగా చికెన్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇక ఈ చికెన్ ఫ్రై ఏంటంటే ఎంతసేపు మనం మ్యారినేట్ చేసుకుంటే అంత స్మూత్గా ఉంటుంది, లోపల పైన క్రిస్పీగా ఉంటుంది. ముందు రోజు తెచ్చుకొని ఇట్లా కలుపుకొని మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ శనగపిండి కార్న్ఫ్లోర్ కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి తర్వాత మనం ఇక ఎయిర్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మేము తీసుకున్న ఓవెన్లో ఎయిర్ ఫ్రై ఆప్షన్ అనేది కూడా ఉందన్నమాట. ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట, ఏవైనా వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ. దానికి ఈ ట్రే ఇచ్చాడు, ఇంకా ఈ ట్రే మీద పెట్టుకోవడమే. నాకు మాత్రం ఈ ఎయిర్ ఫ్రై ఆప్షన్ అనేది మాత్రం బాగా నచ్చింది. ఎందుకంటే మనం ఏదైనా కానీ అందులో ఆయిల్ లెస్గా కుక్ చేసుకో ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇక వెజిటేబుల్స్ వచ్చి బెండకాయ ఫ్రై అండ్ ఆలు ఫ్రై ఇలాంటివి అయితే బాగుంటున్నాయి ఇందులో. అసలు హోటల్లో ఎలా ఉంటాయి ఫ్రై చేస్తే, అది కూడా డీప్ ఫ్రై చేస్తే అలా ఉంటున్నాయి. కాకపోతే కొంచెం ఒక టూ Spoons అన్న ఆయిల్ వేసుకుంటే మనకి కొంచెం టేస్ట్ అని బాగుంటుంది అనమాట. ఇక చికెన్ ముక్కలన్నీ ట్రే మీద పెట్టుకున్నాకైతే ఇక ఓవెన్లో పెట్టుకోవాలి. ఓవెన్ ఏంటంటే ఇది ఎయిర్ ఫ్రై ఆప్షన్ ఉందని చెప్పాను కదా, ఆ నాబ్ ఆ నాబ్ని మనం ఎయిర్ ఫ్రై ఆప్షన్ మీదకి తిప్పుకొని మనకి ఎంత హీట్ కావాలో అంత హీట్ ఆన్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక అంతే, మనకి చికెన్ క్రిస్పీ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇక ఈ కింద ట్రే ఎందుకు పెడుతున్నానంటే అది చికెన్ కుక్ అయ్యేటప్పుడు అది కిందకి ఆయిల్ కానీ ఏదైనా మసాలా కానీ కారుతుంటుంది కదా, ఇలా ట్రే పెట్టుకున్నామంటే దాని మీద కారిపోద్ది. ఇక ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక హీట్తో పాటు మనం టైం అనేది కూడా సెట్ చేసుకోవాలి. మనం ఎంత హీట్ పెట్టుకున్నామో దానికి తగ్గట్టు టైం సెట్ చేసుకుని ఉంటే, నేనైతే ఇక్కడ ఇరవై నిమిషాలు టైం పెట్టుకున్నాను. ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోయింది ఫ్రై అనేది. ఇక చికెన్ కుక్ అయ్యేటప్పుడు ఓవెన్ ఒకసారి స్విచ్ ఆఫ్ చేసుకొని మధ్యలో ఒకసారి అలా తీసి చికెన్ మీద అలా ఆయిల్ కనుక రాసి పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి బాగా. ఆయిల్ అంటే ఏదో గంటలు గంటలు ఆయిల్ పోయడం కాదు, ఏదో లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ని బ్రష్తో అలాగా రాయాలన్నమాట. ఇక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఇదిగోండి చూడండి, క్రిస్పీ KFC chicken లాంటి చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా అది తీసి సర్వ్ చేసుకోవడమే. నిజంగా చెప్తున్నా, ఇదైతే KFC చికెన్కి ఏమీ తీసిపోదనమాట. చాలా క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంది చికెను. కొంచెం ఓపికతో మనం ఇంట్లో అన్నీ ఇలా చేసుకున్నామంటే ఇక బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. Same hotel style chicken fry లాగే ఉంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఇక లాస్ట్లో వేడి వేడి చికెన్ ఫ్రై మీద అట్లా కొత్తిమీర గార్నిష్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక చికెన్ని డీప్ ఫ్రై చేయకుండా అప్పుడప్పుడు ఇలా ఆయిల్ లెస్గా చేసుకొని తిన్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదండి నా వీడియో. చూసిన వాళ్ళందరికీ thank you very much. Subscribe చేయని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని ప్లీజ్. అలాగే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.